ना सोचो कि हम पानी के उस बुलबुले को तोड़ नहीं सकते जिसके भीतर तुम अपने आप को सुरक्षित समझ रहे हो।
ఏమ్రా సీన్ నచ్చలే?
हे महारथी, या तो पराजय स्वीकार करो या फिर सरोवर से निकलकर युद्ध करो।
నువ్వు ఆ పాండుగాడి చెల్లెలు పెళ్లికెళ్ళడం నాకు నచ్చలేదు. వాడు మనోణ్ణి చంపిన నాగరాజును చేరదీశాడు.
हे दुर्योधन, तुमने भविष्य जन्म लिया है,
బ్లడ్తో సమాధానం చెప్పాల్సింది పోయి బహుమతులు తీసుకెళ్తున్నావు.
గా పాండుగాని క్యారెక్టర్ మనము లైక్ చేయలే తమ్మి.
मृत्यु से भागकर उसका अपमान न करो।
ఓ నాలుగు రోజులు సబర్ చేయి, ఆ నాగరాజు గారిని కబ్రస్థాన్ పంపుదాం.
यदि राज्य चाहिए तब भी सरोवर से निकलकर या तो युद्ध करो।
My friend Durga Prasad, lawyer Kamakshi, Sobhanadri,
నమస్తే.
నమస్తే.
my sister, my brother in law.
Sir, minister గారు వస్తున్నారు.
Very good. రే దండలు దండ్రా.
పెళ్లి ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశావు, సంతోషం. పెళ్లి కొడుకు కూడా బాగున్నాడు. కూకో అమ్మా, పర్లేదు కూకో. పెళ్ళయిందా?
మా ఇద్దరిని కలిపింది ఆమెనండి.
సంతోషం. ఈ శుభకార్యంతో పాటు ఇంకో శుభకార్యం కూడా నా చేతుల మీదుగా చేసేసి హైదరాబాద్ రైలు ఎక్కుతానాయా? ఏది మీ ఇద్దరు చేతులు ఇలా ఇవ్వండి.
టైగర్ దుర్గా, బెబ్బులి పాండు.
మీరిద్దరూ సెంట్రల్ స్టేట్ లా కొట్టుకుంటే మట్టుకు మిమ్మల్ని సోడా బండోడు కూడా లెక్క చేయడయా? కూకో. మీరిద్దరూ ఇలాగే కలిసి సెకండ్ ఇచ్చుకుంటూ నాకు లెఫ్ట్ రైట్ లాగా ఉండండి. మీకు లాభం, నాకు పేరు.
ఒట్టి చేతులు కలిపితే ఫైదా అయింది సాబ్.
అబ్బా, మీ ఇద్దరిని లోపలికి పిలిచింది అందుకేనయ్యా. వచ్చే ఎలక్షన్లో నువ్వు మేయర్గా నిలబడతావు.
గట్లనే గాని ఈ మధ్య పోలీసు వాళ్ళు జులుం ఎక్కువైంది సాబ్. ఆ కొడుకులను ఒక కంట కనిపెట్టాలి.
ముందు ఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేయించండి సార్.
చిచే, ఈ పోలీసోడి ఉద్యోగం చేయడం కంటే పాకివాడి ఉద్యోగం చేసుకోవడం బెటర్. నేరస్తుల్ని ఊడ్చేయలేకపోయినా చెత్తా చెదారమైన ఊడవచ్చు.
ఆవేశపడకు బావా.
ఒక రౌడీ మేయర్ అంట, ఇంకో రౌడీ ఎంపీ. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టినందుకు సంజాయిషి ఇచ్చుకోకపోతే ఉద్యోగం తీసేస్తారట. అంతకంటే ముందు నేనే వదిలేస్తే పోలా?
వాళ్ళు భవిష్యత్తులో అయ్యేది నాయకులు కాదు బావా, ఖైదీలు. నేనంత తేలిగ్గా జడ్జి గారి దగ్గర ప్రమాణం చేయలేదు.
కేసు కొట్టేసిన తర్వాత ఇంకేం ప్రూవ్ చేస్తావు తమ్ముడు?
తన తమ్ముణ్ణి పాండు చంపాడని దుర్గా కేసు పెట్టాడు. తన మనిషి నాగరాజుని దుర్గా పొడిచాడని పాండు కేసు పెట్టాడు. ఇద్దరు అబద్ధాలు చెప్పి తప్పించుకున్న నాగరాజుని పొడవడం అబద్ధం కాదుగా. అతను గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం అబద్ధం కాదుగా. ఇప్పుడు నాగరాజును పట్టుకుని కొత్త కేసు పెట్టి ముందు దుర్గాప్రసాద్ని అరెస్ట్ చేయించి కలిసిన చేతులు వెళ్ళగొడతాను.
కేసు పూర్తయిన దగ్గర నుంచి నాగరాజు కాలేజీకి రావడం లేదు. ఒకవేళ ఇద్దరు కలిసి చంపేశారేమో.
Excuse me,
Door మూసింది భయ్.
స్టైల్ మార్చా. నా మీద మీ అభిప్రాయం
మీరు అందంగా ఉంటారో, నాజూగ్గా ఉంటారో, నవ్వుతూ ఉంటారు.
అంతేనా? నాకున్న నిజాయితీ, నీతి, ధైర్యం ఇవేమీ కనిపించలేదా?
ఈరోజే ఫస్ట్ టైం కనిపిస్తున్నాయి.
నిన్ను గదిలో పెట్టి తలుపేసినందుక?
కాదు, ఇక్కడికి రాగలిగినందుకు.
చూడండి, మీరు లాయరు, నేను లాయరు. మీరు హెల్ప్ చేస్తే ఇద్దరు గూండాల్ని జైలుకు పంపిస్తా. చెప్పండి, నాగరాజు ఎక్కడున్నాడు?
ఏంది భయ్, ఏం చేస్తున్నాడంట లోపట? నా అడ్డం లాడ్జింగ్ చేస్తున్నాడంట.
చూడండి, దుర్గాప్రసాద్ గారు పాండు గారు విడివిడిగా ఉన్నప్పుడే ఎవరూ ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడిద్దరూ ఒకటయ్యారు. అనవసరంగా వాళ్లతో పగెందుకు? నా మాట విని రాజీకి రండి. డబ్బిప్పిస్తాను, పదవులిప్పిస్తాను, రాజయోగం పట్టిస్తాను. కావాలంటే నేను మీ దాన్ని అవుతాను. మీ పంతం విడిచిపెట్టండి.
షటప్. నువ్వు వదిలిపెట్టింది సిగ్గు, కానీ వదిలిపెట్టాల్సింది నల్లకోటు.
ఏం అడిగిండు వాడు?
నాగరాజును ఎక్కడ దాచారు అని అడిగాడు.
చెప్పినావా?
లేదు,
నాగరాజుతో వీడికేం అవసరం వచ్చింది?
పాత కేసుని తిరగతోడతాడేమో.
ఒరే శోభనాద్రి, జర జానీ గారిని ఫోన్లో కలుపు.
హలో, అరకులో గెస్ట్ హౌసా? ఆ జానీ లైన్లో ఉండి అన్న మాట్లాడతాడు.
ఆ నమస్తే. ఆ నాగరాజు గారిని గెస్ట్ హౌస్ బయట కాలు పెట్టకుండా చూసుకోండి. ఆ పీపీ బెనర్జీ గాడు వాడి కోసం వెతుకుతున్నాడు.
హలో, నేను బావా, చెప్పు. ఓహో, ఐసి, అరకులోయలో గెస్ట్ హౌస్లో దాచాడన్నమాట.
అరే
హాయ్, నీ డిక్కి చాలా బాగుంది.
అసలు ఏమిటిది?
मैंने ప్యార్ కియా, my heart complete తుమ్కో they దియా, అందుకే ఇంత దూరం ఆగయా.
ఒంటరిగా ఇంత దూరం వచ్చావు మగాణ్ణి, నిన్నేమైనా చేస్తే నీ గతేమిటి?
నువ్వేదో చెయ్యాలనే ఇంత దూరం వచ్చాను. ఎప్పుడు చేస్తావు?
నీకు బాగా ముదిరిపోయింది పిచ్చి. పంక్చర్ వేసి కానీ నీ వ్యవహారం తేల్చను. ఏయ్, ఏది ఇక్కడ స్టెప్ని జాకి ఉండాలి.
నాకు చోటు చాలక కింద పారేసా.
నాకు తెలియకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఒంటరిగా ఉంటాం కదా, ఏదైనా చేసుకోవచ్చని. ఏ లాయరు, ఒక్కదాన్నే ఉన్నాను, లోపలికి పాములు దూరుతాయేమో.
ఏం దూరం, కళ్ళు మూసుకుని పడుకో.
ఏ లాయరు, ఏనుగు అరుస్తుంది, ఇక్కడికి వస్తుందేమో.
అద్దం మూసుకో.
ఓకే, ఒక్కదానికే భయంగా ఉంది, నీ పక్కన పడుకుంటా.
ఏమిటిది? ఏమిటి పైన సెటిల్ అయ్యావు? ఎక్కడ?
అక్కడ. లాయరు, ఏంటి బాడీలో కరెంట్ పాస్ అవుతున్నట్టుంది?
వోల్టేజ్ ఎక్కువయ్యి.
అమ్మో, పెదవి కొరికావే.
ఆ బెనర్జీ గాడు ఊర్లో కనపట్లేదు కదూ, నాగరాజు కోసమే పోయి ఉంటాడు. ఇక చెప్పేదేముంది, జరా చూసుకోండి.
నాగరాజును వేరే చోటికి మార్చేసినట్టున్నారు.
సార్, వాళ్ళ మనుషులు రాకముందే నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి సార్.
మీ అక్కను చంపిన దుర్మార్గులతో నువ్వు చేతులు కలిపావు. ఏం జరిగింది? కట్టికడ పడేశారు. తప్పుడు కేసులు పెట్టించారని నువ్వు కోర్టులో ఒప్పుకుంటే నేను నిన్ను కాపాడతాను. ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటాను సార్.